హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేటి పిల్లలు అనేది మొత్తం టోటల్ మనకి 62 పొట్టేటి పిల్లలు. వీటి ఏజ్ వచ్చి మనకి 3-4 బ్రదర్, 3-4 నెలల పొట్టేటి పిల్లలు అనేది మనకి 62 పొట్టేటి పిల్లలు అయితే మనకు అమ్మకానికి ఉన్నాయి. ఇవి ఫామ్లో పెంచే పొట్టేలు బ్రదర్. ఇవి వచ్చేసి మనకి ఈ ఫామ్ పేరు వచ్చేసి Kuruva farm, Kuruva sheep farm brother, Kuruva sheep farm అనేది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి కర్నూలు జిల్లా డోన్ మండల్ బ్రదర్, కర్నూలు జిల్లా డోన్ మండల్ దగ్గరలో అయితే మనకి ఫామ్లో ఉండే పొట్టేడు పిల్లలు మనకి 62 పొట్టేడు పిల్లలు 3-4 మంత్స్ పిల్లలు అనేది మనకి అమ్మకానికి అయితే ఉన్నాయి. కింద టైటిల్ అన్న నెంబర్ అనేది పెడతా, అన్న నెంబర్కి కాల్ చేయండి. ఇవి లైవ్ వెయిట్ అనేది మనకి దగ్గర దగ్గరగా 12-13 కిలోలు, దగ్గర దగ్గర 12-13 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి అంటున్నారు. ఇవి జత ప్రైజ్ అనేది మనకి 15,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అనేది ఖచ్చితంగా బేరం చేసుకోవచ్చు. కింద టైటిల్లో బ్రదర్ నెంబర్ పెడతా, బ్రదర్ నెంబర్ కింద కాల్ చేయండి. ఫామ్ దగ్గరికి వెళ్ళి ఆ పొట్టేల పిల్లల దగ్గరికి వెళ్ళి ప్రతిదీ చెక్ చేసుకొని ఏమైనా కాళ్ళు గుండుతున్నాయా, ఇంకేదైనా గాలి అంటే ఏదైనా గుడ్డి కళ్ళు అలాంటి ఏదైనా ఉన్నా ప్రతిదీ చెక్ చేసుకొని. ఇంకొక విషయం ఏంటంటే ఈ పొట్టేళ్ళు అనేది అన్నకి నేనే ఇప్పించాను, మా పల్లెల్లో రైతు దగ్గర అనేది నేనే ఇప్పించున్నాను. కాబట్టి ప్రతి పిల్ల మంచి పిల్లలే ఇప్పించున్నాను నేను. కాబట్టి అన్న వాళ్ళు సేల్ పెట్టి ఇంకైనా ఎవరైనా వస్తే అమ్మేస్తామని అన్నారు. ఈ ప్రతి దానికి ఫామ్లో ఎవరికైనా ఫామ్లో వాళ్ళకి కావాలన్నా తీసుకెళ్ళవచ్చు, ఎందుకంటే దానా అలవాటు పడి ఉంది. మేత కూడా మనకి ఫామ్లో ఏ మేత పెట్టినా తినేదానికి అవకాశం ఉంది. ఇంకొక మాట కూడా చెప్పమన్నాడు మనకి, వీటికి పీపీఆర్ బ్రదర్, ఇక్కడ పీపీఆర్ వ్యాక్సిన్ కూడా అయిపోయిందన్న. ఇంకా మనకి మొత్తం 62 పిల్లలకి పీపీఆర్ వ్యాక్సిన్ కూడా వేసేస్తున్నాం, అంటే పారుడు రోగానికి వ్యాక్సిన్ కూడా వేస్తున్నాం. కాబట్టి కాల్ చేయమని అన్నా, సేల్ పెట్టాలనుకుంటున్నాం. ఇవి మీకు కట్ట కట్ట తీసుకుంటే ఒక రీజనబుల్ రేట్ కింద వస్తుంది. అన్న నెంబర్ కాల్ చేస్తే మిగతా డీటెయిల్స్ ఫోన్లో మాట్లాడుకోవచ్చు.